Hello friends, నమస్తే. నేను మీ కరీం. ఏంటంటే ఇవాళ టాపిక్ ఏంటంటే, YouTube కొత్త క్రియేటర్స్ ఉంటారు కదా, కొత్తగా పెడదాం అనుకుంటుంటారు, ఉన్న YouTube అప్లోడ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. ఏంటంటే అప్లోడింగ్ ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి అని ఆలోచిస్తుంటారు కదా. మీరు ఎడిటింగ్ చేయాలంటే యాప్లు చాలా వచ్చినాయి, యాప్ చాలా వచ్చింది. దాంట్లో ఈజీగా ఉండేది మాత్రం కైన్ మాస్టర్ అని ఒక యాప్ ఉంటుంది. అది మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అది ముందు ఫ్రీగా ఉండేది, ఇప్పుడు అమౌంట్ చేశాడు, ఫోర్ నైంటీ నైన్ ఎంత ఉంది అది. అది డబ్బున్న వాళ్ళు మ్యాక్సిమం కొద్దిగా అది వేసుకోవచ్చు. ఏంటి కైన్ మాస్టర్ యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది యాప్, అది డౌన్లోడ్ చేసుకుని మీరు అది దాని ద్వారా మీరు ఎడిటింగ్ చేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా ఈజీగా ఏంటంటే ఫస్ట్ మనం వీడియో తీసుకోవడం, వీడియో తీసుకున్న తర్వాత మన ఫోన్లోనే ఎడిటింగ్ ఉంటుంది. ఆ ఎడిటింగ్ ద్వారానే చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ YouTube క్రియేటర్స్ ఎవరన్నా సరే పెద్దగా భారీ బడ్జెట్తో ఎవరు వెళ్ళకంటే ఈజీగా మనకి తక్కువ బడ్జెట్, తక్కువగా అయిపోయింది, ఫ్రీగా ఫ్రీగా ఏమవుతుందో అదో ఆలోచించుకోండి. మనకి ఫోన్లోనే ఉంటుంది ఎడిటింగ్ అని ఉంటుంది. వీడియో తీసుకున్న తర్వాత ఎడిటింగ్, ఎడిటింగ్ దాంట్లో మీకు తెలిసిపోద్ది. Colour correction, contrast, brightness, filters అన్నీ దాంట్లోనే ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ దాంట్లో ఉంటాయి. దాంట్లోనే చేయడానికి ట్రై చేయండి. మీకు ఒక చేయగా చేయగా మీకే వచ్చేస్తుంది, ఇంకా ఎవరో చెప్పక్కర్లేదు. మీరు చేయగా చేయగా అలవాటు అవుతుంది. అదే దాంట్లో ఎలా గీయాలి, కలర్ కరెక్షన్ ఎలా చేయాలి, టైటిల్ ఎలా చేయాలి, టైటిల్ కూడా ఉంటుంది దాంట్లో, టైటిల్ కూడా పెట్టుకోవచ్చు, అన్నీ ఉంటాయి. మ్యాక్సిమం కైన్ మాస్టర్లో ఏమున్నా దాంట్లో ఎడిటింగ్ కొద్దిగా ఎక్స్ట్రాస్ ఉంటాయి, సాంగ్స్ అవన్నీ. దీంట్లో ఏంటంటే మీరు ఓన్ వీడియోలు చేసుకుంటారు కాబట్టి మీరే దీంట్లోనే వీడియోలు తీసుకుని ఎడిటింగ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ అనమాట అది. మీకు చూడగా చేయగా చేయగా అలవాటు అయిపోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఇదే ట్రై చేయండి, నైంటీ నైన్ పర్సెంట్ ఓకేనా. లేకపోతే కొద్దిగా డబ్బులు ఉంటే కనుక ఆ యాప్లో ప్లే స్టోర్లో ఉంటాయి సబ్స్క్రిప్షన్. కైన్ మాస్టర్ అంటే ఇది ఈజీగా ఉంటుంది, అందరికీ తెలిసిందే. మీరు ఫస్ట్లో అందరూ చాలామంది వాడేవారు, ఫ్రీగా ఉండేది అది, ఫ్రీ యాప్. ఇప్పుడు అన్ని యాప్లన్నీ ఛార్జెస్ అనమాట, అన్ని వాయించుతున్నాడు, అందరికీ వాయించుతున్నాడు అనమాట. ఏం ఫ్రీ లేవు, మ్యాక్సిమం ఫ్రీ యాప్లన్నీ లేవు. ఫస్ట్లో ఫ్రీగా ఇచ్చేవాడు, ఇప్పుడు సబ్స్క్రిప్షన్ అన్నీ ఛార్జెస్ ఉంటాయి. డబ్బులున్న వాళ్ళు చే తీసుకోండి అది. లేకపోతే కనుక ఫోన్లోనే మీ ఎడిటింగ్ చేసుకోండి. ఇప్పుడు ల్యాప్టాప్లో, ఫోన్ బయట సిస్టంలో చేయించాలి, మిక్సింగ్ లైక్ చేయించాలి అంటే ఎటువంటిది చేయించకండి. కొత్తగా వచ్చిన క్రియేటర్స్ అందరూ నేను ఇచ్చే ఏంటంటే ఐడియా మీకు కంపల్సరీగా మీ ఫోన్లోనే చేసుకోండి కొత్త క్రియేటర్స్. తర్వాత తర్వాత మీరు డెవలప్ అయిన తర్వాత దాన్ని మీరు ఏం చేసేయాలి మీకే తెలుస్తుంది, అది నేను చెప్పక్కర్లేదు, అలవాటు మీకే అలవాటు అవుతుంది. అది ఏంటంటే నీట్గా ఈజీగా చేసుకునేది మార్గం అని మాత్రం ఫోన్లోనే ఎడిటింగ్. ఓకేనా ఫ్రెండ్స్, మ్యాక్సిమం ట్రై చేయండి, ఓకేనా. లేకపోతే కనుక వేరే ఆప్షన్లో మీరే మీకు చూడగా చూడగా చేయగా చేయగా మీకు అర్థమవుతుందని ఏంటి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇదే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.